పండక్కి ఎన్నో వేల వీడియోలు తీసేసాం. యూట్యూబ్ని ప్రేమించే ప్రియులందరూ కూడా చూసేశారు. పండగ అయిపోయినా సరే ఈవిడ మళ్ళా అరిసెలు పెట్టింది ఏంట్రా బాబు అనుకోద్దండి. ఇది ఒక స్పెషల్ అనుకోవాలి నేనైతే అనుకుంటున్నా, మీరు అనుకోద్దురండి. చూడండి, చక్కగా చూసి సబ్స్క్రైబ్ లైక్ ఇస్తే చాలు. ఈ కాలంలో పిల్లలకి పెద్దగా బలం ఉండట్లేదు కదండి. అరిసె తినే విధానంలో ఒకటి ఉంది. మంచి పొయ్యి మీద వండిన నువ్వుపప్పుల అరిసె ఇది. గట్టిగా పేరుకున్న నెయ్యి, వేడి వేడి ముద్దపప్పు. పిండి వంటలు చేసేసి పనులు చేసేసి సంక్రాంతి అయిపోయాక అందరూ వెళ్ళిపోయాక కాస్త తీరిగ్గా ఉన్నప్పుడు ఇది ట్రై చేయండి. పిల్లలు హడావిడి పనుల్లో ఇది మనం కూర్చొని ఎంజాయ్ చేయలేమండి. ఈ పప్పు మీద ఇలాగా అప్పుడే వండుకున్న శుద్ధపప్పు, మీ ఇష్టం, పెసరపప్పు అయినా పర్వాలేదు, కందిపప్పు అయినా పర్వాలేదు. ఇదైతే కందిపప్పే. మంచి పేరు నెయ్యండి ఇది, మేము సొంతగా చేసుకుంటాం. ఆ నెయ్యి ఇలా వేడివేడి పప్పులో వేస్తే కరిగిపోవాలి. నెమ్మదిగా నెయ్యి కరిగిపోతుంది చూసారా పప్పులో. అప్పుడు ఆడవాళ్ళం కదా, ఏదైనా కూర్చొని నిదానంగా తింటాం. టీ తాగినప్పుడు, ఇష్టమైనవి తిన్నప్పుడు, లేకపోతే కాస్త ఖాళీగా ఉన్నప్పుడు ఆడవాళ్ళం సామాన్యంగా కూర్చొని ఉంటామండి. మీరేనా ఒక్కొక్కరిలా చూసిన వాళ్ళు. కొన్ని కొన్ని పనులు మేము ఇష్టంగా కూర్చొని అయితేనే అట్లాగా. నేనైతే టీ కూర్చుని తాగితే కానీ నాకు తాగినట్టుగా ఉండదు. ఇదిగో నెయ్యి చూసారా, నెమ్మది నెమ్మదిగా కరిగిపోయింది. ఇప్పుడు ఈ అరిసె తింటే ఉంటుందండి మజా. దీని రుచి, దీని బలం కూడా వేరే. పైనుంచి నెయ్యి కరుగుతూ నెమ్మదిగా అరిసె మీదకి వచ్చేసింది. ఇష్టమైతే ప్లెయిన్ అరిసెలు ఉంటాయి చూసారా, దాని మీద కూడా వేసుకుని తినచ్చు. కొంతమంది నువ్వుపప్పుల అరిసె అంటే పెద్దగా తినరు. మేమైతే ఎక్కువ శాతం నువ్వుపప్పు అరిసె తీసుకుని తింటామండి. అవి ఇవి కూడా వండుతాము. కొంతమందికి మామూలు అరిసె అయితేనే ఇష్టపడతారు, కొంచెం సెంటిమెంట్ ఫీల్ అవుతారు అనుకున్న వాళ్ళకి మామూలు అరిసెలు పంచుకుంటాము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం నేను పప్పు ఎక్కువ వేసుకుంది తింటాను. మీకు చూడటానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ వీడియో ఇలా తీస్తున్నాను అనమాట.
అదిగో చల్లగా ఉండడం వల్ల నెయ్యి కాస్త నెమ్మదిగా కరుగుతుంది. ఇప్పుడు తింటే దీని మధ్య ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నెయ్యి నెమ్మది నెమ్మదిగా కరిగి కిందకి వచ్చేసింది. ఆ చిన్న ముక్క నోట్లో పడేసుకుని నవ్వులుతూ చెప్తున్నాను, చాలా అంటే చాలా రుచి, చాలా బలం. మీరు ఈ విధంగా ఇష్టంగానే తింటారు. వీలైతే పిల్లలకి పెట్టండి, చాలా బలం, చాలా రుచి. కొన్ని కొన్ని కాంబినేషన్స్ కొంతమందికే తెలుస్తాయండి. ఈ కాంబినేషన్ మీలో ఎంతమందికి తెలుసు? మీరు ఎప్పుడైనా ఇలా తిన్నారా?